సినిమాయ నమః. నేను mr.b. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు mister B channel. Welcome to the cinema info show. మన ఛానల్లో కొన్ని రోజుల పాటు కామెంట్స్ డిజేబుల్ చేయాలి అని తీసుకున్న డెసిషన్ కంప్లీట్గా పాజిటివ్ ఇంటెన్షన్తో తీసుకున్నదే. ఈ విషయాన్ని అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thanks a lot. Keep supporting Mister B channel. Comments ఎందుకు డిజేబుల్ చేయాల్సి వచ్చిందో వివరిస్తూ చేసిన వీడియోకి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ పైన కామెంట్స్ డిజేబుల్ చేసిన మీ ఒపీనియన్స్ని, మీ సజెషన్స్ని నాకు mister B stories at Gmail dot com ఈ మెయిల్ ఐడికి ఎప్పుడు పంపించవచ్చు. మీ ప్రతి సజెషన్ని నేను పరిగణలోకి తీసుకుంటాను. Thank you. ఇంకా మ్యాటర్లోకి వస్తే sandeep reddy vanga డైరెక్ట్ చేసిన animal movie డిసెంబర్ ఫస్ట్న రిలీజ్కి వచ్చింది. డిసెంబర్ నెల అయిపోయింది, జనవరి నెల అయిపోయింది, ఫిబ్రవరి కూడా అయిపోవచ్చింది. సినిమా సక్సెస్ఫుల్గా థియేట్రికల్ రన్ని కంప్లీట్ చేసుకుంది. ఆ తర్వాత ఓటీటీలో కూడా వచ్చి చేయాల్సిన సందడి చేసింది. అయినా ఇప్పటికీ సినిమాకి సంబంధించి సందీప్ రెడ్డి వంగాకి సంబంధించి ఎక్కడో ఒక చోట ఏదో విధంగా డిస్కషన్ నడుస్తూనే ఉంది. animal ఒక సంచలనాత్మక సినిమా. సినిమాలో సంచలనాత్మక వర్క్ ఉంది, సంచలనాత్మక కంటెంట్ ఉంది. అందుకనే సినిమాకి సంబంధించిన డిస్కషన్స్ ఇంకా కొనసాగుతున్నాయి. ఇప్పుడే కాదు, మరికొన్ని రోజుల పాటు ఈ ఒపీనియన్స్ ఫ్లో నడుస్తూనే ఉంటది. ఎందుకంటే sandeep reddy vanga తన సినిమాలో కథ చెప్పే ప్రాసెస్ లో బోల్డ్ గా ఎమోషన్స్ ని, ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తాడు. వాటిని సిస్టమాటిక్ సాంప్రదాయవాదులు, సిస్టమాటిక్ ఆలోచన విధానంతో ఉన్న వాళ్ళు డైజెస్ట్ చేసుకోవటం, యాక్సెప్ట్ చేయటం చాలా కష్టం. కాస్త నిదానంగా అబ్జర్వ్ చేసి ఫిలాసఫీ వేలో అతని ఎక్స్ప్రెషన్స్ ని, అతని ఎమోషన్ ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే వాస్తవం కనపడుద్ది. కానీ ఆ వాస్తవాన్ని అంగీకరించడం కొంతమందికి ఇష్టం ఉండదు. పోతే sandeep reddy vanga అద్భుతంగా కథ రాశాడు. కథకు సంబంధించి ఎటువంటి లోపాలు లేవు అని మాట్లాడటానికి లేదు, ఉన్నాయి, చాలా ఫ్లాస్ ఉన్నాయి కథకు సంబంధించి. కానీ sandeep reddy vanga సినిమా అంటే కథ కాదు లెక్క. అతను కథని చెప్పే విధానంలో దిట్ట. sandeep reddy vanga కథలో తీసుకునే నేపథ్యం, ఆ కథని చెప్పడం కోసం బోల్డ్ గా ఎమోషన్స్ ని ఎక్స్ప్రెస్ చేయటం, ఈ విషయాలు ఎక్కువ మందికి ఇష్టంగా అనిపించకపోవచ్చు. కానీ అతను కథ చెప్పే విధానాన్ని అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలోనే the best story tellers flavour కనపడుతుంది. సినిమా అనే మాధ్యమాన్ని ఉపయోగించుకుని, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ ని ఉపయోగించుకుని అతను కథ చెప్పే విధానాన్ని పరిశీలించి చూస్తే అతను స్పెషల్ మాస్టర్ స్టోరీ టెల్లర్. కథలు చాలా మంది రాస్తారు, సినిమాలు చాలా మంది తీస్తారు. కానీ అన్ని సినిమాలు ఎందుకు ఆడవు? కొన్ని సినిమాలు మాత్రమే ప్రేక్షకులకి నచ్చుతాయి. ఎందుకు నచ్చుతాయంటే సినిమా చూసేప్పుడు కథతో ప్రేక్షకులు ఇన్వాల్వ్ అయిపోవాలి, కథలో ఉన్న ఎమోషన్ తో లీనమైపోవాలి, ఒక బ్లాస్టింగ్ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ని తీసుకోవాలి. అది ఫీల్ గుడ్ ఎక్స్పీరియన్స్ అవనివ్వండి, మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పీరియన్స్ అవనివ్వండి, థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అవనివ్వండి, ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మనసుని తాకాలి, ఒళ్ళంతా కుదిపేయాలి. అప్పుడు ఆ సినిమా హిట్ అవుద్ది. ఆ ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ ఇంపాక్ట్ ని ఎవరు ఏ రేంజ్ లో ఇవ్వగలుగుతారు అన్న దాన్ని బట్టే డైరెక్టర్స్ లో గ్రేడ్స్, కేటగిరీస్ ఉంటాయి. హెవీ రేంజ్ లో ఎక్స్పీరియన్స్ ఇస్తున్న వాళ్ళు టాప్ రేంజ్ లో ఉంటారు, మీడియం రేంజ్ లో ఇస్తున్న వాళ్ళు మీడియం రేంజ్ లో ఉంటారు, లో రేంజ్ లో ఇస్తున్న వాళ్ళు లో కేటగిరీలోనే ఉంటారు. sandeep reddy vanga కేవలం రెండంటే రెండే కథలతో ఇండియా వ్యాప్తంగా ఉన్న స్టోరీ టెల్లర్స్ ని, డైరెక్టర్స్ ని దాటేసి, టాప్ డైరెక్టర్స్ కేటగిరీ దాటేసి ఒక స్పెషల్ కేటగిరీని తన కోసం ఏర్పాటు చేసి పెట్టుకున్నాడు. అంటే ఏమర్థం చేసుకోవాలి, అతని స్టోరీ టెల్లింగ్ ప్రాసెస్ లో ప్రత్యేకమైన ఇంటెన్సిటీ ఉందనే కదా అర్థం చేసుకోవాలి. చాలా మందికి సాధ్యం కానిది జస్ట్ రెండంటే రెండే సినిమాలతో అతనికి సాధ్యమైంది అంటే అతని టాలెంట్ ఎంత యూనికో, ఎంత స్పెషల్ అర్థం చేసుకోవాలి. ధీమాగా చెప్తున్నాడు, ఇక్కడ నన్ను సినిమాలు తీసుకొనివ్వకుండా చేస్తే హాలీవుడ్కి వెళ్ళిపోయి సినిమాలు తీసుకుంటాను అని. ఎస్, ఆ రేంజ్ కి వెళ్ళిపోయాడు, ఎవరు ఆపలేరు. హాలీవుడ్ వెళ్ళినా మామూలుగా అయితే ఉండడు, కుదురుగా ఉండడు, చేయాల్సిన జాతర చేసే వదిలిపెడతాడు sandeep reddy vanga. హాలీవుడ్కి వెళ్తేనే బాగుండు అని నాకు కూడా అనిపిస్తుంది. ఇండియా నుంచి కూడా ఒక క్వాంటన్ టొరెంటినో మాదిరి, మార్టిన్ స్కార్సెసీ మాదిరి డైరెక్టర్ వచ్చాడు అని ప్రపంచం తెలుసుకుంటది. సీతాఫలం ఉంది, పల్ప్ చాలా బాగుంటది, అదొక స్పెషల్ టేస్ట్, మరే ఫ్రూట్ లోనూ అలాంటి మాధుర్యమైన రుచి ఉండదు. కానీ విత్తనాలు ఎక్కువ, విత్తనాలు చాలా ఎక్కువగా ఉన్నాయని సీతాఫలాన్ని అసహ్యించుకుంటే ఎవరికి నష్టం? ఒక మంచి స్పెషల్ టేస్ట్ ని రుచి చూసే అవకాశాన్ని కోల్పోవటమే అవుద్ది, అంతేగాని సీతాఫలం వాల్యూ అయితే తగ్గదు. sandeep reddy vanga అయితే తన సినిమాలతో, తన సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ తో ఎటువంటి రాంగ్ సిగ్నల్స్ సొసైటీకి ఇవ్వట్లేదు. చూసే దృష్టిలోనే లోపం ఉంది. గుంటూరు కారం మూవీలో మహేష్ బాబు బీడీ తాగాడు, ఎంతమంది మొదలు పెట్టారు బీడీలు తాగడం? animal మూవీలో హీరో క్యారెక్టర్ కి సంబంధించి హీరో హీరో భార్యకి మధ్యన ఉన్న రిలేషన్షిప్ కి సంబంధించి చాలా మంది అబ్జెక్షన్స్ చెప్తున్నారు. చెప్పేది ఏమిటి అంటే, animal సినిమాలో ఉన్న హీరో క్యారెక్టర్ బయట ఎక్కడా కనిపించదు, అలా ఎవరైనా ఉండాలి అనుకున్నా కూడా ఉండలేరు. కానీ సినిమా అంటే ఫ్యాంటసీ, సినిమాలో అబద్ధాలే ఎక్కువగా చెప్తారు, కాకపోతే నమ్మేట్టుగా చెప్తారు, నమ్మకం కలిగించి ఆహ్లాదపరుస్తారు. ఇంకా అర్జున్ రెడ్డి సినిమాలో ఉన్న హీరో క్యారెక్టర్ ని ఎవరైనా కొంతవరకు ఓన్ చేసుకోవచ్చేమో, కానీ animal మూవీలో ఉన్న హీరో క్యారెక్టర్ ని ఓన్ చేసుకోవటం చాలా కష్టమైన మ్యాటర్. అసలు ఆ క్యారెక్టర్ ని అర్థం చేసుకోవటమే ఒక పట్టాన సాధ్యమయ్యే విషయం కాదు. ప్రాక్టికల్ గా ఏవో చిన్న చిన్న విషయాల్ని ఫాలో అవ్వచ్చు, కానీ చిన్న చిన్న విషయాల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చేమో, కానీ ఆ క్యారెక్టర్ నుండి మొత్తానికి మొత్తంగా ఆ క్యారెక్టర్ లాగా ఎవరూ మారలేరు. ఓ ప్రత్యేకమైన మనిషిని చూపించి ప్రత్యేకంగా ఎంటర్టైన్ చేయాలి అనుకున్నాడు sandeep reddy vanga, అదే చేశాడు animal మూవీతో. ఇక భార్యాభర్తల మధ్యన ఉన్న రిలేషన్షిప్ విషయానికి వస్తే ప్రాక్టికల్ గా వాస్తవంలో చూసుకుంటే ఆ కపుల్ కంటే కూడా ఇంకా వైలెంట్ గా సంసారం చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు రియల్ లైఫ్ లో. వాళ్ళకి ఇష్టమై వాళ్ళ పర్సనల్ స్పేస్ లో వాళ్ళకి నచ్చినట్టు ఉండని ఎవరు అబ్జెక్ట్ చేయడానికి లేదు. ఒక కపుల్ వాళ్ళ పర్సనల్ స్పేస్ లో వాళ్ళ బెడ్రూమ్ లో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని ఏ చట్టం రాయలేదు, ఏ రూల్స్ లేవు. అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మీకు నచ్చినప్పుడు ఏమైనా చేసుకోండి, ఎంత విచ్చలవిడిగానైనా ఉండండి అని శాస్త్రము చెప్తుంది, చట్టము చెప్తుంది. కానీ అలా కాదు, అండర్స్టాండింగ్ లేదు, ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి, బెడ్రూమ్ దాటి బయటకు వస్తున్నాయి, వాళ్ళ పర్సనల్ స్పేస్ దాటి బయటకు వస్తున్నాయి.
అప్పుడు ప్రాబ్లం. అప్పుడు చట్టం వస్తుంది, సొసైటీ వస్తుంది, సాంప్రదాయాలు వస్తాయి, రూల్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. హీరోయిన్ అమ్మ వచ్చి అడిగింది ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పు అని, వద్దు కల్పించుకోవద్దు అని స్ట్రాంగ్ గా చెప్పింది. వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నారు, వాళ్ళ పర్సనల్ స్పేస్ లో వాళ్ళకి నచ్చినట్టు ఉంటున్నారు. అది అర్థం చేసుకోకుండా గృహహింస జరుగుతుంది, ఇంకేదో జరిగిపోతుంది అని బాధపడటంలోనో ఇబ్బంది పడటంలోనో ఎంతవరకు అర్థం ఉంటది? సినిమా చివరిలో హీరోని వదిలిపెట్టి హీరోయిన్ వెళ్ళిపోతా ఉంటది. ఎందుకు వెళ్ళిపోతా ఉంటది? తండ్రి మీద హీరోకి విపరీతమైన ప్రేమ ఉంది, అది ఒక అబ్సెషన్ అయిపోయింది అతనికి, అది నచ్చక వెళ్ళిపోతుంది. Sandeep Reddy Vanga hero heroine personal space కి సంబంధించిన వివరాలని కొంతవరకు జాగ్రత్తగా బుద్ధిగానే చెప్పాడు అని చెప్తాను నేనైతే. వాస్తవంగా కొంతమంది రియల్ లైఫ్ లో ఆ పర్సనల్ స్పేస్ లోకి వెళ్ళగలిగితే ఈ సినిమాలో చూపించిన దానికంటే బీభత్సమైన వైలెన్స్, విచ్చలవిడితనం ఉంటది. వాటి గురించి తెలుసుకుంటేనే మత్తి పోగొట్టుకుంటారు. అది వాళ్ళ పర్సనల్ స్పేస్, దానికి ఎవరు పబ్లిసిటీ కావాలి అనుకోరు. వాళ్ళ పర్సనల్ స్పేస్ లో వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టు ఎంజాయ్ చేస్తారు, దాన్ని క్వశ్చన్ చేసే హక్కు ఎవరికీ లేదు. ఇలా ప్రాక్టికాలిటీస్ ని, లాజిక్స్ ని అర్థం చేసుకోకుండా చాలా మంది సందీప్ రెడ్డి వంగాని బ్లేమ్ చేస్తారు. పోతే ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, సినిమా అంటే సందీప్ రెడ్డి వంగ మాత్రమే కాదు, అతను ఒక్కడే కాదు సినిమా అంటే, అతను సినిమాలో ఒక చిన్న భాగం అంతే. సందీప్ రెడ్డి వంగానే ప్రతి వారం సినిమాలు తీసి థియేటర్స్ కి తీసుకురావటం లేదు. రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఒక్క సినిమా తీస్తున్నాడు. ఆ ఒక్క సినిమాతోనే ఎంత బెంబేలు పడిపోవాల్సిన అవసరం లేదు. సందీప్ రెడ్డి వంగాని బ్లేమ్ చేస్తూ k vishwanath garu లాంటి డైరెక్టర్స్ ఆయన సినిమాల్లో ఉన్నటువంటి హీరో క్యారెక్టర్స్ రావటం లేదు అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ విషయానికి సందీప్ రెడ్డి వంగాకి ఎటువంటి సంబంధం లేదు. ఆ మ్యాటర్కి సంబంధించి సందీప్ రెడ్డి వంగ తప్పు అయితే అస్సలు లేదు. సందీప్ రెడ్డి వంగ తనకు తెలిసినట్టు తనకు నచ్చినట్టు కథలు చెప్తున్నాడు. నచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, నచ్చని వాళ్ళు వదిలిపెట్టేయాలి, అంతేగాని దాని గురించి పట్టించుకుని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. సందీప్ రెడ్డి వంగ గురించి అయితే డిస్కస్ చేయాల్సిన అవసరం పెద్దగా లేదు. కానీ k vishwanath garu లాంటి డైరెక్టర్స్ తెలుగులో ఎందుకు రావటం లేదు, ఆయన తీసినట్టుగా సినిమాలు ఇంకెవరు ఎందుకు తీయటం లేదు, ఇది డిస్కస్ చేయాల్సిన మ్యాటర్. ఎందుకు అలాంటి సినిమాలు రావటం లేదు అంటే ఎవరు ప్రయత్నం చేయటం లేదు. k vishwanath garu లాంటి సినిమాలు తీస్తే జనం వస్తారో లేదో తెలీదు, సినిమా సేల్ అవుద్దో లేదో తెలీదు, మార్కెట్ అవుద్దో లేదో తెలీదు. ఇన్ని తెలీదు ఆన్సర్లు ఉన్నప్పుడు ఎవరు మాత్రం ఇంట్రెస్ట్ చూపిస్తారు అలాంటి సినిమాలు తీయాలి అని? అయిపోయింది, ఆ ఫేజ్ అయిపోయింది, అలాంటి ఆలోచన విధానం ఎక్స్పైర్ అయిపోయింది. తిరిగి కళా తపస్వి k vishwanath garu చేసినటువంటి సినిమాలు తెలుగులో కనిపించాలి అంటే ఒక సాహసవంతుడు రావాలి. ఇప్పుడున్న మార్కెట్ లెక్కల్ని, సినిమా పాలిటిక్స్ ని దాటుకుని సాహసం చేయగలిగే ధీరుడు రావాలి. విశ్వనాథ్ గారు లాగా సినిమా తీయాలి అంటే జస్ట్ సినిమా మీద ఇష్టం ఉంటే సరిపోదు, పిచ్చ ప్యాషన్ ఉండాలి. ఆ పైన మానవ సంబంధాల మీద, మానవతా విలువల మీద, ఎంతో కొంత బాధ్యత ఉన్న హ్యూమనిస్ట్ అయి ఉండాలి. క్రియేటర్సే, సరైన క్రియేటివిటీ ఉన్న క్రియేటర్సే ఇక్కడ సరిగ్గా లేరు. హ్యూమనిస్టుల్ని ఇంకెక్కడ వెతుకుదాం? ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువగా ఉన్నది క్యాపిటలిస్టులే. వాళ్ళు మేజర్ గా ఫోకస్ చేసేది, కాన్సన్ట్రేట్ చేసేది మూడు విషయాల మీదే: బిజినెస్, బిజినెస్, బిజినెస్. డబ్బుల కోసమే ఎక్కువ మంది సినిమాలు తీస్తున్నారు. వ్యాపారం అంటే లాభ నష్టాల దగ్గరే ఆగిపోద్ది. కానీ విశ్వనాథ్ గారి లాగా సినిమా తీయాలి అంటే అంతకు మించి ఆలోచించాలి. ఇప్పుడైతే ఇండస్ట్రీలో ఎటువంటి కదలిక లేదు. విశ్వనాథ్ గారి మాదిరి మంచి సినిమాలు తీద్దామన్న ఆలోచన అయితే ఎక్కడా లేదు. ఎప్పుడైనా గుర్తుకొస్తే ఒకసారి తలుచుకోవటం, ఇలాంటి సినిమాలు రావట్లేదు అని అనుకోవటం, మర్చిపోవటం. విశ్వనాథ్ గారు తీసినటువంటి సినిమాలు మళ్ళీ తెలుగులో రావాలి అంటే పిచ్చ ప్యాషన్ తో ఒక గేమ్ చేంజర్ రావాలి, అప్పుడే లెక్క మారుద్ది. లేకపోతే మాత్రం విశ్వనాథ్ గారు ఆయన సినిమాల గురించి గతంలో జరిగిపోయిన గొప్పగానే మాట్లాడుకుంటూ ఉండిపోవాలి. ఈ విషయం గురించి మాట్లాడాల్సిన వివరాలు ఇంకా ఉన్నాయి, వాటిని సందర్భం వచ్చినప్పుడు టచ్ చేస్తా ఉంటాను. ఇదే ఇక్కడికి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను mister B, keep watching Mister B channel. Thank you.